శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం ఆలయాలలో ప్రత్యేక పూజలు జరిపారు. గంటలమ్మ చెట్టు వీధి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో విశేష పూజలు చేపట్టారు. గాయత్రీదేవి రూపంలో అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. కుటుంబ సమేతంగా భక్తులు తరలివచ్చి దైవ దర్శనం గావించారు. అదేవిధంగా చుట్టుగుంట పోలేరమ్మ తల్లి ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు జరిపారు. దసరా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులు సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ఆల్రెడీ పంపించారు బాంబే కొరియర్ ఉన్నారు శైలేంద్ర గారు. ఆయనకి మొత్తం మూడు వందల అరవై ఒక్క క్యాష్ నేనే దగ్గరుండి పంపించా. పంపించాను. అందరం కోఆపరేషన్ కాస్త యంగ్ ప్రెసిడెంట్ గారు ఇచ్చారు. బాగా ఇంట్రెస్ట్ గా బాగా అంటే డైరెక్షన్ అతను, నేను, ప్రశాంత్, నేను ఒక ఐడియా థింకింగ్ తో మేము పోయిన సంవత్సరమే కాన్సెప్ట్ మైండ్ లో పెట్టుకున్నాం.
లేదు లేదు, మూడు స్టార్లు నాలుగు ఫ్లెక్సీలు చేపించాం మెయిన్ రోడ్ మీద కట్టమని, ఇంతవరకు కట్టలా. ఇప్పుడు చెప్పు, మొన్నేమో నైట్ అంటే వర్షం పడుతుంది జాగ్రత్త అంటారు, పగలేమో ట్రాఫిక్ అన్నారు. ఇప్పుడు ఏం చేయమంటావు?
విశ్వమిత్రవర్తదాయే నమః స్వాహా. ఓం సుష్ణు ఓం సావిత్ర్యై నమః స్వాహా. ఓం సత్యవత్సలాయై నమః స్వాహా. నమః స్వాహా.
గాయత్రీ దేవి
ఓం సురసింధు స్వాహా.
గాయత్రీ దేవి
ఓం ప్రణవ ప్రతిష్ట ప్రాభ్య ఓం జలాంజల సంతష్టాయై నమః.
దేవి
ఓం జలగర్భాయై నమః స్వాహా. ఓం స్వాహాయై నమః స్వాహా.
గాయత్రీ దేవి
షోడశకలాయై నమః స్వాహా.
గాయత్రీ దేవి
స్వరూపిణ్యై నమః స్వాహా.
గాయత్రి
నమః స్వాహా.
గాయత్రీ దేవి
ఓం అక్ష స్వాహా.
గాయత్రీ దేవి
ఓం మరుతనాయ నమః స్వాహా.
గాయత్రీ దేవి
ఓం సహస్రపరమాయ ఓం విష్ణు హృదయాయ నమః స్వాహా. ముఖాయ నమః స్వాహా.
గాయత్రీ దేవి
కోటి సమప్రభాయ నమః స్వాహా. ఓం
గాయత్రీ దేవి
ఓం మాయాబీజ నివాసిన్యై నమః మహాలక్ష్మీదేవ్యాయ నమః.
స్వాహ హరి ఓం స్వాహ.
మహాలక్ష్మీదేవ్యాయ నమః.
మాతా గాయత్రీదేవి అమ్మవారికి, ప్రత్యక్ష భువనేశ్వరి అమ్మవారికి, దేవి అమ్మవారికి, అమ్మవారికి.
శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం, గంట్లమ్మ చెట్టు వీధి, గుంటూరు. ఈ దసరా నవరాత్రిలో రెండో రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవి అలంకారకృతై మనకు దర్శన భాగ్యం కల్పించారు. ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే మన దేవస్థానం నూట అరవై మూడు సంవత్సరాల క్రితాన్ని మంచు కొండలతో, మంచు పర్వతాలతో కైలాసంలో శివపార్వతులు ఎలా ఉంటారో ఆ రకంగా తీర్చిదిద్దాము. భక్తులందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇది కాక వాసవి అమ్మవారి దేవస్థానం తరపున రెండున్నర అడుగు అడుగుల వెండి మండపాన్ని లక్కీ డిప్ ద్వారా ప్రజలకి, భక్తులకి అవకాశం ఇచ్చాం. కేవలం రెండు వందల రూపాయలతో ఆ లక్కీ డిప్లో తగిన వారికి తగు సత్కారం చేసి ఆ వ్యక్తికి దసరా పండగ రోజు సాయంకాలం ఊరేగింపు టైంలో అందజేస్తాం. కావున ప్రతి ఒక్కరూ లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై వాసవి.
వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం, గుంటూరు గంటలమ్మ చెట్టు వీధి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి ఈ రోజు రాజరాజేశ్వరి అమ్మవారి దర్శనమిస్తున్నారు. పురజనులు అందరూ కూడా వేలాది మందిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.